హలో అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మినప్పప్పు రాగులతో రాగుల ఇడ్లీ అయితే తయారు చేస్తున్నాను. దానికోసం ఒక గ్లాసు మినప్పప్పు, హాఫ్ గ్లాసు రాగులు అయితే తీసుకొని నానబెట్టేసాను. బాగా ఒక four hours three four five hours నానిన తర్వాత దాన్ని శుభ్రంగా కడిగేసి మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకొని అవి వన్ అండ్ హాఫ్ పోసుకున్నాం కాబట్టి అదే గ్లాస్తోని మూడు కప్పుల ఇడ్లీ రవ్వనైతే అదే మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వని ఒక బౌల్లో వేసేసుకొని వాటర్ పోసేసి ఒక పది నిమిషాలు కదలకుండా అలాగే ఉంచేస్తే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది, రవ్వ అంతా కిందకి వెళ్తుంది. ఆ నీళ్ళని తేటగా ఉంచేసి మనం మిగిలిన నీళ్ళు లేకుండా ఉంచేసుకొని ఆ రవ్వనైతే మనం మిక్సీ పట్టేసుకున్న రాగుల మినపప్పు మిశ్రమంలో అయితే వేసి మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం వాటరు టైట్ అయ్యి గుత్తగా అనిపించినా కొంచెం వాటర్ కూడా కలిపేసి జారుడుగా చేయవచ్చు. వాస్తవానికి అయితే ఇప్పుడు ఇడ్లీ రవ్వలో కడిగిన తర్వాత కొంచెం వాటర్ ఉంది కాబట్టి దానికి సరిపోతుంది. సరిపోకపోతే కొంచెం అన్నీ వేసుకోవచ్చు. మొత్తానికి మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ కల్లా మంచిగా ఉబ్బుతుంది. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మనం ఇడ్లీ పాత్రను అయితే తీసుకొని వాటర్ నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె, ప్లస్ క్లాత్ అయితే క్లాతు, లేకపోతే ఏమన్నా ఆకులు అరటి ఆకులు అలాంటివి పెట్టేసి కూడా ఈ మధ్య ఇడ్లీలు చేసుకుంటూ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఎప్పుడు ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. అయితే నేనైతే ఇప్పుడైతే నెయ్యి పెట్టేసి ఇడ్లీ పాత్రలో అయితే ఇడ్లీలు అయితే చేసేసాను. ఇడ్లీలు చాలా మంచిగా సాఫ్ట్గా అయితే వచ్చేసినాయి. చూడండి ఎలా వచ్చేసినాయో. లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి స్టవ్ మీద. హై ఫ్లేమ్లో పెడితే ఇడ్లీలు తొందరగా ఉడకవు, మంచిగా కావు. అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను లో ఫ్లేమ్లోనే పెట్టి ఇడ్లీలు అయితే చేసేసుకున్నాను. చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసినాయి. పక్కా కొలతలతో ఇడ్లీలు అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. రాగులతో కలిపి ఇవి బయట మార్కెట్లో అయితే అరవై రూపాయల ప్లేట్.